నిజానికి చాలామందికి కొన్ని మింగుడు పడిన విషయాలు ఇవి. చాలామందికి అర్థం కాక ఏమనుకుంటుంటే ఆయన ఏదో మాట్లాడుతున్నారు అనుకుంటారు. దీన్ని సిస్టమేటిక్ థియాలజీ అంటారు. అంటే ఏంటని అడగండి. థియాలజీ అంటే థియోస్ అంటే దేవుడు, ఆలజీ అంటే పరిశోధన, దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోవడం. దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోకపోతే ఏమవుద్దు భయ్యా అని మీరు మమ్మల్ని అడిగితే నేను చెప్తాను ఒక ఉదాహరణ. చాలామంది దేవుని డిమాండ్ ప్రేయర్స్ చేస్తారు, మీకు తెలుసుగా. ఇలా బల్లగొట్టి అంటారు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, మాకు తెలుసు, నువ్వు చేస్తావు, నజరేయుడైన యేసు నామమున నువ్వు చేయుదువుగాక. ఇది డిమాండ్ చేస్తున్నట్లేదు. ఇలాంటి రిక్వెస్ట్ నువ్వు సెంటి నేల కోసం అడుగుతున్నావు, జబ్బు కోసం అడుగుతున్నావు, అప్పు కోసం అడుగుతున్నావు, డబ్బు కోసం అడుగుతున్నావు, దేవుడిని డిమాండ్ చేసి అడుగుతావు. ఇదే లాంగ్వేజ్ని ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు లెటర్ పెట్టి సెంటి నేల తగాదా నీకుంటే ఆ సివిల్ కేసు కోసం ఆ లెటర్ అక్కడ కలెక్టర్ టేబుల్ ముందు పెట్టి ఈ తగాదా మాకు తీర్చాలి, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావంటే కలెక్టర్ నిన్నేమంటాడు చెప్పు, లోన్ వేసేయండి ఎదవని అంటాడు. నీ సర్కిల్ పిఎస్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ లెటర్ ఇచ్చి ఎస్హెచ్ఓ ఎవరైతే ఉన్నారో ఆ స్టేషన్ ఎస్హెచ్ఓ దగ్గరికి మీరు వెళ్ళి ఒక లెటర్ పెట్టి మా గొడవ వచ్చింది, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు అంటే ఏమంటాడు, ముందు లోపల కూర్చోండి ఏదో అని అంటారు. ఒక సమకాలీన సమాజంలో నీ అధికారం ముందు మాట్లాడుతున్నప్పుడు నీ లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ సరిగ్గా ఉండాలి. నీకు కనీస ఇంగిత జ్ఞానం అర్థమైతే భూపతులకు భూపతి, అధిపతులకు అధిపతి, రాజులకు రాజు, సైన్యములకు అధిపతి, ముల్లోకాలను పరిపాలిస్తున్న సృష్టికర్త అయిన యెహోవాతో మాట్లాడడం నీకు రావట్లేదంటే దాని అర్థం ఏంటి చెప్పనా? ఆయన గూర్చిన డాక్టరీన్ నీకు తెలియదు, ఆయనను గూర్చిన సిద్ధాంతం నీకు తెలియదు. ఈ సిద్ధాంతాలు ఎక్కడ తెలుస్తాయి అంటే థియాలజీ కోర్సు చేస్తే తెలుస్తాయి. అది అన్నగారి దగ్గరే మీరు చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడు చెప్పే మాట, రైట్ థియాలజీ నేర్పించే వాళ్ళు ఎవరున్నా థియాలజీ కోర్సు చెయ్యండి. మినిమం ప్రధానంగా ఎనిమిది ఉంటాయి. దేవుడు అంటే ఏంటి, పాపం అంటే ఏంటి, త్రిత్వం అంటే ఏంటి, సంఘం అంటే ఏంటి, హోలీ స్పిరిట్ అంటే ఏంటి, ఇలా ఉంటాయి. ఆ బేస్మెంట్లు బాగుంటేనే ప్రసంగాలు బాగుంటాయి, ఆ బేస్మెంట్లు బాగుంటేనే ఐక్యత ఉంటుంది, ఆ బేస్మెంట్ బాగుంటేనే నీ ప్రార్థన బాగుంటుంది. దేవుడు ఏంటో నీకు అర్థమవుతాడు.
ప్రతి దానికి దేవుడి మీద మనం ఎందుకు కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోకపోతుంటే దేవుడు ఏంటో మనకి అర్థం అవ్వట్లేదు. చాలాసార్లు చెప్పిన ఒక ఉదాహరణ చెప్తాను వినండి, నేను త్వరగా ముగిస్తాను. ఎందుకంటే రేపు విషయానికి మీరు సిద్ధం అవ్వాలి, ఇంకా చాలా లెసన్ ఉంది. మరి నాకు ఎందుకు ఆపేశాడు ఆయన, నాకు ఆపడం ఇష్టం లేదు, కంటిన్యూ చేస్తే బాగుండు అనుకున్నాను. అవసరమైన విషయాలు ఇవి. నాలుగు పాటలు వేసి, నాలుగు కేకలు వేసి, నాలుగు జోకులు వేసి పంపించేస్తానని అంటాను. అది సెమినార్ కాదు, అది ఏదో ఒక డాక్టర్ని నేర్చుకుని వెళ్ళాలి మీరు. ఎప్పుడు చెప్పిన ఉదాహరణ మీకు చెప్తారు వినండి. సార్వభౌమ అధికారం. ఆయన సార్వభౌమ అధికారంలో కొన్ని ఉంటాయి. నువ్వు ఎన్ని అరిసి గీపెట్టినా అవి ఎప్పటికీ బయలుపరచబడవు. వాటికి ఆయన ఆన్సర్ ఇవ్వడు. ఎందుకంటే ఆయన సార్వభౌమ అధికారం అది, అది నీకు తెలియాలి. కానీ నువ్వు వాటినే గుచ్చుకుచ్చి అడుగుతావు. ఆ సార్వభౌమ అధికారాన్ని భూమి మీద తీసుకురా, నువ్వు అలాంటి మాటలు మాట్లాడతావంటే, ఒక రోజు ఒక ఆవిడ ప్రేయర్ చేసిందంట, ప్రార్థన చేసింది. ప్రార్థన చేస్తే జవాబు రాలేదు. జవాబు రాలేదని నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి నాతో ఇలా అంది, ఆ కువైట్లో ఉంది అని అన్నది. అని ఇంకా రేపు నుంచి నేను డాడీతో మాట్లాడనని అంది. నేను అనుకోను మీ డాడీతో మాట్లాడితే నాకు ఎందుకు చెప్తున్నావు అనుకోండి. తర్వాత మళ్ళీ చెప్తున్నాను, రేపు నుంచి డాడీతో మాట్లాడినాను. కానీ మాట్లాడకపోతే ఏమో మాట్లాడు డాడీ కదంటే ఈ డాడీ కదని చెప్పండి. ఆ డాడీ. ఇప్పుడు ఈవిడ గారి ఫీలింగ్ ఏంటి చెప్తున్నా, ఇప్పుడు ఈవిడ గారు దేవుడితో మాట్లాడకపోతే అయ్యో నా బిడ్డ నాతో మాట్లాడే దేవుడు ఏదో కువైట్ వచ్చేస్తున్నట్టు ఫీలింగు. అంటే దేవుడు అనుకుంటున్నాడు పక్కింటి ఫ్రెండ్, ఎదురింటి ఎల్లయ్య, పక్కింటి పొల్లయ్య, మన ఇంట్లో అన్నయ్య అనుకుంటున్నారు. అందుకే ఆ మాటలు కూడా దేవుడితో మా రేపు నుంచి నీతో మాట్లాడినారంటే ఎవరితో? ఇప్పుడు దేవుడు అన్ని ముల్లోకాల్లో కంగారు అయిపోయి సింహాసనం దిగిపోయి బేబీ నాతో మాట్లాడకపోతే ఎలా అంటాడు అనుకుంటున్నావా? ఇక దేవుడు అంటే ఏమర్థం? ఆయనతో మాట్లాడడం రావట్లేదు, ప్రార్థన రావట్లేదు. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారండి, ఇక్కడ రెండు వేల మంది ఉన్నారు, మూడు వేల మంది ఉన్నారు, రికార్డ్ అయిందేమో ఒకటే, వండేదేమో ఒకటే. నాకు పేర్లు రాంచుకొని మేము వండలేక చచ్చిపోతున్నాం. అక్కడ రెండు వేల మంది ఉన్నారు, మూడు వేల మంది ఉన్నారు, నాకు తెలియదు. కానీ ఒక మాట అయితే నేను చెప్తున్నాను, ఈ మూడు వేల మందికి మూడు రకాల ఊహల్లో దేవుడు ఉంటాడు. దాన్ని ఐడల్ వర్షిప్ అంటారు. ఐడల్ పగిలిపోవాలి అంటే నీకు థియాలజీ తెలియాలి, ఆయన మాట్లాడుతున్న ఆ గంభీరమైన సత్యాలు మీకు తెలియాలి. అదేంటండి మేము నమ్ముతున్నది బైబిల్ దేవుని కాదంటే కాదు, మీ ఊహల్లో కూడా ఒక దేవుడు ఉంటాడు. మీరు ఎలాగో బయటట్టరు, నేను ఎలాగో బయటట్టను, కానీ బైబిల్లో భక్తులు కొంతమంది ఉంటారు. నేను అడుగుతున్నాను, దివారాత్రులు ధర్మశాస్త్రం చదువుతున్న దావీదు గారు బెత్షెబాని ఎలా చూశాడండి?
ఆ కోణానికి ఆన్సర్ ఏంటి చెప్పనా? ఆ సెక్టార్లో దావీదు గారు అనుకుంటున్న దేవుడేరు. నన్ను ఏం అనలే, అర్థం చేసుకుంటాడు అనుకుంటున్నాడు ఆ పెద్ద మనిషి. ఎవరు అది? ఆ జోనర్లు అంత ధైర్యంగా తప్పు ఎలా చేయగలుగుతున్నాడు ఆ దేవుడు అంటే? ఆ జోనర్లో దావీదు అనుకుంటున్న దేవుడు వేరు, ఆయన మైండ్లో వేరే దేవుడు ఉన్నాడు అక్కడ. అన్నీ ఎరిగిన సర్వం ఎరిగిన సొలొమోను గారు వెయ్యి మందిని ఎలా పెళ్ళాడాడు? ఆ సెక్టార్లో ఏమనరు అనుకున్నారు. అందుకే మళ్ళీ దేవుడు నేనంటే ఇది అని తనను తాను బయలుపరుచుకునేంత వరకు, ప్రవక్తలను పంపి మాట్లాడేంత వరకు, ఇది నా దృష్టికి అనుకూలం కాదని అనేంత వరకు అది దేవుని దృష్టికి అనుకూలమని వాళ్ళు అనుకున్నారా లేదా? ఆ భక్తులే అక్కడక్కడ దేవుణ్ణి రకరకాలుగా ఊహించుకుంటే మూడు వేల మంది ఉన్నాం. కొన్ని ప్రసంగాల బలగుద్ది మనం గట్టిగా చెప్పి నువ్వు మారకపోతే దేవుడు నిన్ను దులిమాడేస్తాడు, నువ్వు మారకపోతే నీ పాట ఎవడికి కావాలి, నీ కానుక ఎవడికి కావాలి, సాక్ష్యం ఎవడికి కావాలి, నువ్వు ఇచ్చే ఈ డబ్బు ఎవడికి కావాలని అడిగినప్పుడు అంత మెసేజ్ విన్న తర్వాత అంటారు దేవుడు మరి అంత అలా చేసేస్తాడేటండి అంట. అంటే ఏంటి నీ ఫీలింగ్ ఏంటి? దేవుడు దులిమాడేస్తాడేమనుకుంటున్నావు నువ్వు మారకపోతే అంటే వీళ్ళు అంటారు ఎందుకు దులిమాడేస్తాడు, దేవుడు ప్రేమై ఉన్నాడు అంటారు. అది ఊహించుకుంటున్నావు అలా. ఒకరోజు లెసన్ చెప్పినప్పుడు మనం మాట్లాడుకున్నాం, ఆ ఇమేజ్ లేదు తమ్ముడు ఇక్కడ అందుబాటులో లేడు అనుకుంటా. ఒకరోజు మనం మాట్లాడుకుంటూ మీకు ఉదాహరణ చెప్తానండి. కుక్క, డాగ్ అన్నాను అనుకోండి. కుక్క కుక్క అనగానే మీ మైండ్లోకి ఏమి ఏ ఇమేజ్ వస్తుంది చెప్పండి? చెప్పండి ఏ ఇమేజ్ వస్తుంది చెప్పండి? కుక్కల్లో వందల రకాల కుక్కలు ఉన్నాయి. మీకు నాకు కుక్క అనగానే మన మైండ్లోకి వచ్చే కుక్క ఏంటి చెప్పండి? డిఓజీ చెప్పండి. ఏ కుక్క వస్తుంది? ఏ కుక్క వస్తుంది చెప్పినా ఈది కుక్కలు వస్తాయి మనకి. మీ మైండ్లో ఏమన్నా చెప్పండి. ఈది ఎందుకు? మన చిన్నప్పటి నుంచి ఏ కుక్కను చూసి పెరిగా? ఈది కుక్క. అదే లగ్జరీగా పెరిగిన వారికి కుక్క డాగ్ అనగానే వాళ్ళకి ఏం గుర్తొస్తుంది చెప్పండి? వాళ్ళ బొచ్చు కుక్క, బుజ్జు కుక్క, అచ్చు కుక్క. వాళ్ళకేమో ఆ కుక్క గుర్తొస్తుంది, మనకేమో ఎందుకు? నీ మైండ్లో ఈ కుక్క, వాళ్ళ మైండ్లో ఆ కుక్క. ఇది నీకు అర్థమైతే డిఓజీ డాగ్ ఎలాగ అని అడుగుతున్నాను. నీకు కుక్క అనగానే నీ మైండ్లో ఆల్రెడీ ఒక ఇమేజ్ ఎలాగైతే ప్రింట్ అయిపోయిందో, ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నాను, జీఓడి గాడ్ అంటే నీ మైండ్లో ఏం తిరుగుతుంది? ఆల్రెడీ నువ్వు ఊహించేసుకున్నావు. దేవుడు అనగానే టక్కమని దేవుడు అనగానే మనకి ఏం గుర్తు చెప్పిన? నిలువు టంగి చెప్పండి, లాంగ్ హెయిర్ చెప్పండి, అలా స్లోగా నడవడం. నీ పిక్చర్ ఒకటి ఆల్రెడీ డిజైన్ చేసుకున్నావా లేదా?
అందుకే దాన్నే ఐడల్ వర్షిప్. ఇవన్నీ పగిలిపోవాలి అంటే, నిజదేవుడు అంటే ఏంటో నీకు తెలియాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇలాంటి పెద్దోళ్ళు మాట్లాడినప్పుడు నోట్సులు మెయింటైన్ చేసి ఆ పాయింట్స్ జాగ్రత్తగా రాసుకుని, సార్వభౌమ అది ఒక్కొక్కరు చూడండి, సార్వభౌమ అధికారం అంటే ఏంటో అన్నీ తెలుసుకుని అవన్నీ రికార్డ్ చేసుకుంటే నీ మైండ్లో ఉన్న దేవుడు బైబిల్ దేవుడితో మ్యాచ్ అయితే నువ్వు రైట్గా ఉన్నట్టు. ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే నువ్వు ఆల్రెడీ విగ్రహారాధన గుండెల్లో పెట్టుకుని చేస్తున్నావు. ఇశ్రాయేలు బయట దూడను తయారు చేశారు, చెప్పండి, మన గుండెల్లో తయారు చేస్తాం. దూడ తయారు చేశారు ఏంటని అడిగితే ఇశ్రాయేలు అన్నారట, దూడ కాదు దాని పేరు చెప్పండి యెహోవా అన్నారు. నీ గుండెల్లో ఉన్న దాని పేరు ఏంటంటే ఇది వేరే పేరు కాదు, ఈ పేరు కూడా చెప్పండి. అందుకే దయచేసి నేను మళ్ళీ మళ్ళీ బతిమలాడుతున్నాను, ఇంట్రెస్ట్గా వినండి. వింటున్నారు ఇంకా బాగా వింటారు, ఇంకా ఇంట్రెస్ట్గా వినండి. చెప్పే స్పీకర్ ఎప్పుడు జ్ఞానం చెప్తాడు చెప్పనా? జ్ఞానము చెప్పేవాడిని బట్టి ఉండదు, చెప్పండి, వినేవాడిని బట్టి ఉంటుంది. మీరు వినండి, పుంఖాలు పుంఖాలు మాట్లాడతారు. ఆయన మెసేజ్ క్యాపబిలిటీ నాకు తెలుసు, నాన్ స్టాప్ త్రీ అవర్స్ మాట్లాడతారు ఆయన. అలాంటి సబ్జెక్టును వారిని మనం ఉపయోగిద్దాం, వాడుకుందాం. వాళ్ళ దగ్గర సరుకు ఎంత ఉంది అంతా చెప్పండి, పిండేద్దాం. అవసరమైతే గోంగూర చెప్పండి, పచ్చిరొయ్యలు మళ్ళీ వండుదాం. కాబట్టి విందాం. అన్నగారు చక్కటి లెసన్ చెప్పారు, రేపు కూడా చెప్తారు. నేను ఉండమన్నాను, ఎందుకంటే సెమినార్కి అన్న టూ డేస్ వచ్చి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే వాక్యం అందించాలి, వాక్యం మాట్లాడుకోకుండా జస్ట్ అలా టూర్కి వచ్చినట్టు వెళ్ళిపోతే ఎందుకంటే సెమినార్, ఈ సెడ్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు చెప్పండి. వాక్యం మాట్లాడుకోవాలి. దయచేసి ఎవరు వెళ్ళిపోకండి, మీ భోగమంటలు ఆ మంటలు అని చెప్పి ఉండండి, ఉండండి. రేపటి నుంచి ఇంకా చాలా నిగూఢమైన సత్యాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో ట్రావెల్ చేయబోతున్నాం. నేను పాడిన పాటలు ఉన్నాయి, చాలా నిగూఢమైన సత్యాలు ఉన్నాయి. అన్న ఉంటాడు, అందరం ఉంటాం. అస్సలు ట్రావెల్ ఏంటో రేపటి నుంచి ఉంటుంది, ఎవరు మిస్ అవ్వకండి. ఆల్రెడీ వెళ్ళిపోయిన బ్యాచ్ ఉంటే మళ్ళీ వచ్చి మనండి, అందరం కలిసి మనం మాట్లాడుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్, ఆమేన్.